ఈరోజు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగే Semi-Christmas వేడుకల కోణం సభాధ్యక్షులు కుమార్ గారు, రెవరెండ్ కుమార్ గారు చాలా చక్కగా క్రిస్మస్ సందేశం ఇచ్చినటువంటి ఎన్ఐ గారు, సిఎస్ఐ గౌరవనీయులు వర్ల మోహన్ రావు గారు, తెలుగుదేశం పార్టీ క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు స్వామిదాస్ గారు, క్రిస్టియన్ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మద్దిరాల మేనే గారు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, అదే మాదిరిగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి సంఘ కాపరులు, అభిషక్త ప్రతినిధులు, గౌరవనీయులు నక్కా ఆనందబాబు గారు, వర్ల రామయ్య గారు, పీతల సుజాత గారు, ఎంఎస్ రాజు గారు, రామాంజనేయులు గారు, ఇంకా మిగిలినటువంటి పెద్దలందరూ ఉన్నారు. అందరికీ పేరు పేరున Semi-Christmas శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఈరోజే నేను మేరీమాత టెంపుల్కి వెళ్ళాను. ఏదైతే నేను ఆ రోజు చెప్పానో, మానవ ప్రయత్నానికి దేవుని సహకారం కూడా అవసరం. ఆ సహకారం కోరడానికే మానవాళి మంచి కోసరం మేరీమాత పూజలు చేశానని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అయితే మన టెంపుల్ కూడా మేరీమాత చర్చి చూస్తే దేశంలో అతిపెద్ద రెండవ చర్చ్ ఇది. అది నా అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నా. మేరీమాత యొక్క ఆశీస్సులు మనందరికీ ఉంటాయని చెప్పి మరొక ఆశిస్తూ, ఈరోజు ఇప్పుడే ఎన్ఐ గారు చాలా స్పష్టంగా మాట్లాడారు. ఏ తమ్ముళ్ళు ఆపండి ప్లీజ్, బయట వాళ్ళకి ఆపాలి. ఈరోజు బయట అంటే క్రిస్మస్ వేడుకలేనా లేకుంటే ఇంకేమన్నా మ్యారేజ్ లేకుంటే మన Semi-Christmas డిస్టర్బ్ చేయడానికి పంపించినా ఆశ్చర్యం లేదు.
ఎందుకంటే ఈ రాష్ట్రంలో చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి. సభ్యత సంస్కారం ఎక్కడా లేని పరిస్థితి. ఒకవేళ మనం కానీ గట్టిగా చెప్తే ఇక్కడ ఒక మీటింగ్ జరుగుతూ ఉంది, దయచేసి సహకరించమంటే ఇంకా గట్టిగా చేసి ఆ తర్వాత మనమే వాళ్ళ మీద దాడికి పోయామని మనందరిపైన కేసులు పెడతారు. ఇక్కడ ఉండే వాళ్ళందరిపైన కేసులు పెట్టేస్తారు. దీనికి ఇంకా ఆలోచన లేదు. ఇలాంటి ఘోరాలన్నీ వింటా ఉంటే ఓసారి బాధ, ఆవేదన కలుగుతుంది. ఈరోజు మనం చూస్తే సమస్త మానవాళి రక్షణ కోసం సాక్షాత్తు దేవుడు మానవ రూపంలో అవతరించి ఈరోజు మనం క్రిస్మస్ జరుపుకుంటున్నాం. అలాంటి సందర్భంలో మీరు చూస్తే ఈరోజు బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. ప్రేమ, కరుణ, త్యాగం, సహనం ఇవన్నీ కూడా ప్రతి ఒక్క క్రిస్టియన్స్లో కానీ సమాజానికి ఇవ్వాలని చెప్పి చాలా స్పష్టంగా ఉంటూ ప్రతి సంవత్సరం డిసెంబర్ నెల వచ్చిన తర్వాత అక్కడి నుంచి Semi-Christmas వేడుకలు జరుపుకుంటూ జనవరిలో కూడా జరుపుకొని నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతాం. నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా సెమీ క్రిస్మస్ని ప్రభుత్వం తరపున ప్రారంభించింది నేనే ప్రారంభించా. అది నేను అదృష్టంగా భావిస్తున్నంతవరకు లేదు. ఎప్పుడు ప్రభుత్వం ఎప్పుడు కూడా క్రిస్మస్ వేడుకలు జరుపుకున్న సందర్భాలు లేవు. అవసరమైతే ఆ రోజు చర్చికి పోయి వస్తారు తప్ప ఎప్పుడు జరిపేవారు కాదు. అలాంటి మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఉండే మొత్తం ఫాదర్స్ని కానీ, రెవరెండ్స్ కానీ, లేకపోతే చర్చి యొక్క పాస్టర్స్ కానీ అందరినీ పిలిచి ఈ కార్యక్రమం.